గురుగారు, ఇక ఎన్టీ రామారావు గారి విషయానికి వచ్చే ఇంకా మీరు మర్చిపోలేని విషయాలు రామారావు గారితో ఉన్న సాంగత్యంలో.
ఆయన మహానుభావుడండి. ఏమిటంటే బీద వాళ్ళకి భారతదేశ పరంగా అనుకోండి, తెలుగు రాష్ట్రాల పరంగా అనుకోండి, ఆయన చేసిన సేవ అజరామరమైన సేవ. అవనిగడ్డ దగ్గర మన కూచిపూడి దగ్గర తుఫాన్ వచ్చింది, ఉప్పెనొచ్చి తుడిచిపెట్టుకొని పోయింది.
అవును, ఉప్పెన.
ఎవరన్నా వచ్చారా బయటికి? ఆయన ఒక్కడే వచ్చాడు జోలే కట్టుకుని.
అదే
ఆ డబ్బులు వసూలు చేసి
అప్పుడు మీరు ఇక్కడ ఉన్నారా అక్కడ ఉన్నారా?
అక్కడే ఉన్నాను. వచ్చి ఆయన ఆ డబ్బులన్నీ వసూలు చేసి బీద వాళ్ళకందరికీ పంచి, అవసరం ఆయనకి అటువంటి దృష్టి కలిగిన ఆయన ఈ ప్రజలు పడే బాధ చూడలేక 2 రూపాయల కిలో బియ్యం ఎవడిస్తాడండి?
అవును.
కట్టుకోవడానికి గుడ్డ లేదు, తినడానికి తిండి లేనటువంటి యొక్క తెలంగాణపరమైనటువంటి యొక్క రాష్ట్రంలో కూడా ఆయన ఎంతోమంది బీదవాళ్ళకి సహాయపడి పటేలు పట్టువారుల ఇళ్లల్లో, తెలంగాణ ప్రాంతంగా పటేలు పట్టువారుల ఇళ్లల్లో వాళ్ళ పిల్లల పుట్టినరోజులైనా వాళ్ళ ఇంట్లో ఏవైనా బారసాలు జరిగినా వెళ్ళి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ పప్పు రుబ్బాల్సి వచ్చేది, అన్నం వండాల్సి వచ్చేది.
అదే.
అటువంటి వ్యవస్థని తీసేసి 10 మంది సుఖంగా నీ తిండి నువ్వు సంపాదించుకొని తినగలిగే స్థితిలో మానవులకు మార్గం చూపించిన మహానుభావుడు ఆయన ఒకడే.
అదే.
ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎవరు బీద ప్రజల గురించి ఆలోచించి ఆ రకంగా ముందుకు వెళ్ళిన వాళ్ళు లేరు.
అవును.
నిస్వార్థమైన సేవ.
అదే.
ఆయన ఏమీ రాజకీయ పరంగా ఒక రూపాయికి ఆశించలే. ఆయన
ఇప్పుడు మీకు అంత పరిచయం ఉంది కదండి. ఇప్పుడు మీరు మహారాజా, నా పరిస్థితి ఇది, నాకు కూడా ఏదన్నా మీ గవర్నమెంట్లో ఒక స్థానం కల్పించండి అని ఏదన్నా ఒక పదవులు కానీ మీరు అడగలేదా?
ఒక్క విషయం అండి, అడిగి ఆయన దగ్గర తెచ్చుకోగలిగే మనిషి కాదు ఆయన. కారణం ఏమంటే ఎవరిని ఎప్పుడు ఏ రకంగా వాడికి సహాయం చేయాలో ఆయనకి తెలుసు.
ఓకే.
అటువంటి ఆయనని అడగడం అనేది సబబు కాదు. వారు నిన్ను గుర్తించి నువ్వు ఇది చేసుకోరా బాగుంటుంది అనగలిగే గౌరవానికి వెళ్ళి ఆయన్ని ఇబ్బంది పెట్టి ఒత్తిడి చేసి నాకు ఇది ఇవ్వండి, నేను మీకు సర్వీస్ చేశాను.
ఇబ్బంది పెట్టి
ఆయనకి ఎవరిని ఎప్పుడు ఏ రకంగా గౌరవించాలనో తెలవని వాడైతే మనం వెళ్ళి అడిగి తెచ్చుకోవచ్చు.
ఎవరిని తెలవని వాడైతే.
ఆర్థికపరమైన సహాయమైనా ఏదన్నా వృత్తిపరమైన సహాయమైనా, మరి అదే దేవాలయం, నేనున్న దేవాలయం ఎండోమెంట్లో ఆ రోజున ఎండోమెంట్ వాళ్ళు దాన్ని తీసుకోవడానికి ప్రయత్నించారు. ఆ రోజున నేను వెళ్ళి, మహారాజా ఇలా జరిగితే మీకు ఎండోమెంట్లో ఉంటే బాగుంటుందా, మీ చేతుల్లో ఉంటే బాగుంటుందా, మీరు ఎన్నుకోండి అన్నారు.
ఓకే.
మహారాజా నేను నడిపించుకుంటాను, ఆల్ రైట్, మీ దగ్గరే ఉంటుంది, వెళ్ళండి అంతే.
ఆహా!
తెల్లారించి ఎండోమెంట్ వాడు రావడం మానేశారు.
<laughs> ఓకే.
అలాంటి సహాయాలు. ఇప్పుడు పంచముఖుడు ఈశ్వరుడు, ఎక్కడా విగ్రహం లేదు.
హ్మ్.
ఆయన ఎంత దైవభక్తి, ఎంత అజరామరమైన భక్తి మనస్సులో దాగి ఉందో అది గుర్తించిన వాడే గుర్తించగలడు ఆ దైవత్వం.
అదే. హ్మ్.
ఆయన 5 ముఖాలు కలిగిన ఈశ్వరుణ్ణి తీసుకొచ్చి ఆ స్టూడియోలో పెట్టి రోజు పూజ చేసుకునేవాడు.
అదే. ఆహా!
అటువంటి మహానుభావుడు ఆయన.
ఇప్పుడు ఆయన్ని మనం కారణజన్ముడు, యుగ పురుషుడు అనుకుంటున్నామండి. కారణజన్ముడు, యుగ పురుషుడు అనుకునే వాళ్ళకి మోక్షం కలుగుతుంది కదా! మళ్ళీ జన్మ ఉండదుగా?
జన్మరాహిత్యానికి భగవత్ సేవే మార్గం. కలో దర్శనాన్ముక్తి, కలియుగంలో దర్శన మాత్రం చేతనే ముక్తిని ప్రసాదించగలిగే భగవత్తత్వం ఉందే. ఆయన కృష్ణుడి పాత్ర వేయాలంటే భాగవతం మొత్తం చదివాడు, భీష్ముడి పాత్ర వేయాలంటే, రామచంద్రుడి పాత్ర వేయాలంటే రామాయణం మొత్తం చదివాడు. అది ఆయన మోక్షానికి కారకం కాదా?
హ్మ్.
చాలు. యశస్మరణ మాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే. దేని నుంచి? స్మరణ మాత్రం చేతనే ముక్తిని ప్రసాదించగలిగే భారత భాగవత రామాయణాల్ని ఆయన దాన్ని పరిశీలించి 10 మందికి దృశ్య రూపంలో చూపించి ఆయన ఒళ్ళంతా విరుచుకుని కష్టపడి భక్తి అనేది ఇలా ఉంటుందిరా, భగవంతుడు అనేవాడు ఇలా ఉంటాడు, భగవంతుడిని ఆశ్రయిస్తే మీకు ఇటువంటి ముక్తి కలుగుతుంది అని అభినయపూర్వకంగా తెలియజేసి పామరుడికి కూడా భగవంతుడు అంటే ఏమిటో చూపించగలిగే శక్తిని
కాబట్టి ఇంత భక్తి తత్పరత ఎట్లా ఏర్పడుతుంది? ఆ సినిమాలు చూడబట్టి ఆ ప్రభావం వల్ల జనంలో.
ఆ సినిమా చూడబట్టి ఆ ప్రభావం వల్ల అవతల వాడికి భక్తి అనేది ఏర్పడుతుంది.
ఇప్పుడు తిరుపతి దర్శనానికి వెళ్ళిన వాళ్ళు మెడ్రాస్‌లో ఆయన ఇంటికి వెళ్ళేవాళ్ళట.
వెళ్ళేవాళ్ళు ఆయన్ని చూడ్డానికి కేవలం అంత బిజీగా ఉన్నా ఆయన్ని దర్శనం చేసుకుని మరీ వెళ్ళేవాళ్ళు. ఎందుకు? ఒక రాముడు, ఒక కృష్ణుడు ఎలా ఉంటాడు ఆయన రూపంలోనే చూశారు. అలా అటువంటి ఆయనకి ఆ యొక్క ఆ రూపమే ముక్తిని ప్రసాదిస్తుంది.
అదే.
ఆ పాత్ర వేసిన రోజులు ఆయన నిద్ర ఆహారాదులు, సాత్విక ఆహారమును, సాత్వికమైనటువంటి యొక్క ఆచరణ కలిగి ఆ పాత్రను వేస్తేనే కదా ఆ రూపం వచ్చింది ఆయన.
అదే. అంటే ఆహార నియమాలు కూడా దీంట్లో ఉంటాయండి సార్ సాధారణంగా? తమోగుణ తీసుకుంటే
ఆ రాక్షస ఆహారం సాత్విక ఆహారం
రావణాసురుడి పాత్రకైతే అట్లాంటివి తీసుకోవచ్చేమో.
తీసుకోవచ్చు, రాముడి పాత్రకు లేదే,
అదే. లేదు. అవును. రావణుడి పాత్ర లేదు.
సాత్విక ఆహారమే.
హుహు.
ఆ సాత్విక ఆహారం వల్లనే ఆ రూపం ఏర్పడుతుంది.
అదే.
పండ్లు, పాలు,
హ్మ్.
అలాంటి ఆచరణ అనేది ఆ రూపాన్ని తెచ్చిపెడుతుంది.
అదే
అది మనం అనుకుంటే రా నాకు కనపడాలి అంటే కనపడదు కదా. అలా దాన్ని నువ్వు ఆచరించినప్పుడే అది నీకు ఆ యోగాన్ని కల్పిస్తుంది.
అవును. అదే
ఇటువంటివన్నీ కూడా
అంటే ఆయన ముందే గమనించి అలాంటి పాటించేవాళ్ళు ఆయన.
గమనించి పాటించి నాకు తెలుసు కదా అనే ఆలోచన లేకుండా దాన్ని ఒక 10 సార్లు పరిశీలించి ఇంకొకటి అభిప్రాయం తీసుకుని దాన్ని కరెక్ట్గా నిర్ధారించుకున్న తర్వాత ఒకసారి ఉగాది 2 రోజులు వచ్చింది,
అవును.
సోమవారం మంగళవారం. సెలవు సోమవారం ఇచ్చారు. ఆ సాయంత్రం ఆయన స్టూడియోకి వచ్చారు.
ఓకే.
పూజారి గారిని పిలవండి. సరే అని వెళ్ళాను. ఉగాది విషయంలో మీ అభిప్రాయం? మహారాజా మంగళవారం అవుతుందేమో, ఎక్కడ చదువుకున్నారు? నిర్ణయ సింధు అనే పుస్తకంలో రాసింది.
నిర్ణయ సింధు.
నిర్ణయ సింధు అనే పుస్తకంలో రాసింది. ఏం రాసింది అన్నాడు. అమావాస్యతో కూడిన పాడ్యమి నింద్యము, పాడ్యమితో కూడిన విధియ యోగ్యము అని రాసింది. ఎక్కడుంది పుస్తకము అన్నాడు. నా దగ్గర ఉంది, తీసుకురండి.
ఆహా.
అప్పుడే ఎదురుకుండా పరిగెత్తుకొచ్చి గుళ్ళోకి పుస్తకం తీసుకెళ్ళి చూపించారు. చూశారు, అవునవునవును కరెక్ట్, మొత్తం లీవ్ క్యాన్సిల్ చేసి పారేయండి అని
ఆహా.
సోమవారం క్యాన్సిల్ చేసి మంగళవారం ఇచ్చారు.
ఇప్పుడు ధర్మసింధు, నిర్ణయ సింధు.
ధర్మసింధు, నిర్ణయ సింధు, ఉత్తర కాలామృతం, బ్రహ్మయావిళం, రుద్రయావిళం, ఇవన్నీ ధర్మశాస్త్ర గ్రంథాలు.
అవును.
ఎల్లాజీయం, పూర్వకాలామృతం, కొన్ని కొన్ని ఏమిటి మోక్షకర్మల్ని సూచించేవి ఎల్లాజీయం, గరుడ పురాణం. వీటికి కామ్యకర్మల్ని సూచించేవి ధర్మసింధు, నిర్ణయ సింధు, ఉత్తర కాలామృతం, రుద్రయామిళం, బ్రహ్మయామిళం, ముహూర్త దర్పణం.
ఓకే. అదే. ఇప్పుడు ఈ విషయానికి నిర్ణయ సింధులోనే చూడాలి, అదే పాటించాలని ఎలా? ధర్మసింధులు లేదా ఆ పాయింట్?
ధర్మసింధువులో ఉన్న పాయింట్ ఏదైతే ఉందో ఒక్కొక్క మహర్షులు ఒక్కొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
ఓకే.
ఇద్దరు మహర్షులది ఏకాభిప్రాయంగా ఉన్నప్పుడే అది ఆచరణకు అయోగ్యం. అది కూడా పరిశీలించాలి.
ఓకే.
నిర్ణయ సింధు చూడాలి, ధర్మసింధు చూడాలి. దీంట్లో విస్తారంగా ఉంటే దానిలో క్లుప్తంగా ఉంటుంది,
ఓకే. అంటే నిర్ణయ సింధులో విస్తారంగా ఉంటుంది.
విస్తారంగా ఉంటుంది. ధర్మసింధులో క్లుప్తంగా ఉంటుంది.
ఓకే.
ఈ క్లుప్తంగా ఉన్నది నీకు అవగాహన అవుతుందో కాదో నిర్ణయ సింధులోకి వెళ్ళి పరిశీలించు. అవి రెండు చూసుకున్న తర్వాత నిర్ధారణకు రా.
అదే
అలాంటి ధర్మాన్ని
ఎన్టీ రామారావు గారు చూడండి, ఆయన మీతో ఆ నిర్ణయ సింధు తెప్పించి మరీ.
తెప్పించి చూశారు ఆయన. అది చూసి అప్పుడే నిర్ధారణ. అంతే ఏదో మా గురువు గారు నాకు చెప్పారు నేను మీకు చెప్తున్నాను అంటే
అదే అదే
అక్కడ ప్రమాణం కనపడాలి.
కనపడాలి.
అంటే సత్యశోధన ఉంది ఆయనలో. అదే.
నువ్వు అక్కడ ప్రమాణం చూపించింది, నువ్వేదో ఊరికి నోటి మాట చెప్పి వెళ్ళిపోతాను. లాలా
మీ మాట నమ్మి నేను ఇవ్వడం లేదు. మీరు ప్రామాణికం చూపించండి.
లే ప్రమాణం చూపించండి, దాని దృష్టాంతం చూపించండి.
హ్మ్.
ఎందుకు ఆయనకు కూడా దాని మీద పరిపూర్ణమైన అవగాహన ఉంది కాబట్టి.
అది ఉంది కాబట్టి.
లేకపోతే ఇది ఇవాళ రేపా అనే డౌటే రాదు.
హ్మ్.
ఆయనకు దాని మీద పరిపూర్ణమైన అవగాహన ఉంది.
అదే. ఇప్పుడు ఈ పాయింట్ అనేది రేపొద్దు మనం వీడియో చూసిన తర్వాత నిర్ణయిస్తారు కూడా.
నిర్ణయిస్తారు కూడా.
అదే.
ఆ పాడ్యమితో కూడిన అమావాస్యన, పాడ్యమితో కూడిన విధియన అనేది ఆ నిర్ణయిస్తుంది.
అదే.
చూసిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి తెలుస్తుంది అందులో.
తెలుస్తుంది. సెలవు ఎప్పుడు ఇవ్వాలి ఏంటనేది.
అలాంటిది ఆయన ఒక ప్రమాణం కనబడింది, తన కళ్ళతో చూడండి ఏది నిర్ణయం అనేది.
హ్మ్. ఓకే. హ్మ్.
100 మంది 100 చెప్పనియండి.
హ్మ్.